ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏడాది పాలనపై ప్రధాన ప్రతిపక్ష నేత YS JAGAN నిప్పులు చెరిగారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో జగన్ చేస్తున్న సమరదీక్ష ప్రారంభంలో జగన్ ప్రసంగించారు. ఏకత్తి వాడకుండా వెన్నుపోటు పొడవడం చంద్రబాబుకే దక్కుతుందని జగన్ విమర్శించారు. ప్రత్యేక హోదాపై ప్రశ్నించని మంత్రులను కేబినెట్లో ఎందుకు కొనసాగిస్తున్నారని YS JAGAN ప్రశ్నించారు. రైతులపై టీడీపీ ప్రభుత్వం దౌర్జన్యకాండ చేస్తున్నారని జగన్ ఆరోపించారు. చంద్రబాబు పాలనపై ప్రజలు మార్కులు వేసే విధంగా ప్రజా బ్యాలెట్ను విడుదల చేస్తున్నానని, ప్రజా బ్యాలెట్ ద్వారా ప్రజలు సమాధానం చెబుతారని జగన్ చెప్పారు.
ప్రతి పత్రికాధిపతులను, ప్రతి మీడియా ప్రతినిధులను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇదే ప్రజా బ్యాలెట్ రేపొద్దున మీ పేపర్లలో వేయండి, మీరు టీవీలలో చూపించండి, ఈ పేపర్లలో మీరు వేయండి, ప్రజల దగ్గరికి ఇది తీసుకొని పోండి, ప్రజలకే ఇది ఇవ్వండి. ఇచ్చి ప్రజలు ఎన్ని మార్కులు వేస్తారో చంద్రబాబు నాయుడు గారి పాలనకు అందరం కూడా సాక్షులం అవుదామని చెప్తా ఉన్నాం. ఇదే ప్రజా బ్యాలెట్ లో దీంట్లో ఉన్న అంశాలన్నీ కూడా వంద వంద ప్రశ్నలు వేశాం. వంద ప్రశ్నలు వేసి అవును లేదు అని చెప్పి రెండు బ్లాకులు పెట్టాం. ఆ అవునైతే చంద్రబాబు నాయుడు గారు చేసి ఉంటే, మంచి చేసి ఉంటే అవును అని టిక్కు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే లేదు అని చెప్పి ఆ పక్కనే ఉన్న బాక్స్ లో టిక్కు పెట్టండి. చివరకు ఈ వంద ప్రశ్నలకు పూర్తిగా వంద ప్రశ్నలకు ఆన్సర్, వంద ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మీరే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని మార్కులు వచ్చాయని మీరే కూడండి. ఇక్కడ కొన్ని పేపర్లు ఉన్నాయి, దాదాపుగా యాభై వేల పైసలకు పేపర్లు కొట్టించారు ఇక్కడికి. ఇవన్నీ కూడా కాసేపట్లో మీ అందరికీ కూడా తలా ఒక పేపర్ ఇస్తాం. మీరే బ్యాలెట్లలో ఇక్కడ మీరే రాయండి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చేశారో ఎన్ని చేయలేదో అని. మీ అందరికీ పేపర్లు అందిన తర్వాత రాంబాబు అన్న మైక్ తీసుకొని ఈ ప్రశ్నలన్నీ ప్రశ్నలన్నిటికీ రాంబాబు అన్న చదువుతాడు. చదివిన తర్వాత మీరు పక్కనే టిక్కు పెట్టండి, అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని మార్కులు వచ్చాయని. కనీసం ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి మనసులో మార్పు వచ్చి, చంద్రబాబు నాయుడు గారి వైఖరిలో మార్పు వచ్చి తాను మంచి చేస్తాడేమో అని చెప్పి గట్టిగా ఆశిస్తా ఉన్నాం. రేపు ఎలాగో ముగింపు సభలో సుదీర్ఘంగా ఇంకా మిగిలిన మాట్లాడవలసిన అంశాలన్నీ కూడా మాట్లాడతాం. ఇవాళ మాత్రం మండుతున్న ఈ ఎండను ఖాతరు చేయకుండా చెరగని చిరునవ్వులతోనే ఆలస్యమైనా కూడా ఏ ఒక్కరి ముఖంలో కూడా చిరాకనేది కనిపించకుండా ఆత్మీయతను పంచిపెడతా ఉన్నందుకు.